సనాతనం - హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. భూమి మీద buddha పేరుతో ఇద్దరు ఉండేవారు. ఒకరు sugadha buddha, రెండవ వారు gautama buddha. పేర్లలో వ్యత్యాసం వలన అసలు buddha హిందువా కాదా అని వాదించేవారు కూడా ఉన్నారు. gautama buddha ఈయన గురించి కొత్తగా చెప్పేదేమీ లేదు, అందరికీ తెలిసిన కథే. అయితే gautama బుద్ధుడి జన్మ వృత్తాంతంలో గుర్తుంచుకోవాల్సిన విషయం, అతను జన్మించింది ప్రస్తుత నేపాల్ దేశంలో లుంబిని అనే ప్రాంతంలో. అసలు పేరు siddhartha గౌతముడు, తల్లి పేరు మాయాదేవి. భారతదేశంతో అంటే ఇప్పటి భారతదేశంతో ఏ సంబంధం లేనివాడు. sugadha buddha కలియుగ ఆరంభంలో రాక్షస సంహారం కోసం భూమిపై అవతరించిన వాడు sugadha buddha. భరతఖండంలో కేకటేశు రాజ్యంలో, అంటే ప్రస్తుతం బీహారు, బోధగయ అనే ప్రాంతంలో అంజన అనే స్త్రీమూర్తికి జన్మించాడు. నిత్యం దైవస్మరణలో ఉంటూ బోధివృక్షం కింద తపస్సు చేసి జ్ఞానోదయం పొందినవాడు. తపస్సులో ఉండగా తన శరీరంపై ఉన్న వస్త్రాలు జారిపోయినా గమనించని నిష్ఠాపరుడు. త్రిపురాసురుని సంహారం. త్రిపురాసురుడి భార్య మహాపతివ్రత. తన మనసులో భర్త రూపం ఉన్నంత వరకు వైధవ్యం ఉండదు అని ఆమెకు వరం ఉంది. పరమేశ్వరుడు త్రిపురాసురుడితో యుద్ధానికి సిద్ధమైన వేళ త్రిపురాసురుడి భార్య తపస్సులో నిమగ్నమై దుస్తులు జారిపోయిన sugadha మన్నించాలి దుస్తులు జారిపోయిన sugadha బుద్ధుడిని చూసి అతనికి ఆకర్షింపబడింది. అతని సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ కొద్ది క్షణాలు భర్తని మరిచింది. అదే సమయంలో పరమేశ్వరుడు త్రిపురాసురుణ్ణి అంతం చేశాడు. ఈ విధంగా రాక్షస సంహారానికి సాయపడేందుకు మహావిష్ణువు తీసుకున్న అవతారమే sugadha buddha. జరిగిన తప్పు ఏమిటి? రెండు పేర్లలో సారూప్యత వలన వేరువేరైన ఇద్దరి కథలను కలిపేసి ఒకటి చేసేశారు. నేపాల్లో పుట్టి అక్కడ జరిగిన రాజకుమారుడి కథని బీహార్లో పుట్టిన విష్ణువు అవతారాన్ని కలిపేశారు. ఎక్కడో జరిగిన కథని భారతదేశానికి ఆపాదించారు. సనాతన ధర్మరక్షకుడైన శ్రీమన్నారాయణుడి అవతారాన్ని అయోమయంలో పడేశారు. ఒక రకంగా చెప్పాలంటే sugadha బుద్ధుడి కథని gautama బుద్ధుడి కథ తొక్కి పడేసిందనే అనుకోవాలి.
విష్ణు అవతారాలలోని buddha, నేపాల్ చైనా buddha వేరువేరు. భాగవతం ఒకటి మూడు ఇరవై నాలుగు. తతః కలౌ సంప్రవృత్తే సమ్మోహాయ సురద్విషాం బుద్ధో నామ్నాంజసుతః కీకటేషు భవిష్యతి. భావం: శ్రద్ధావంతులైన ఆస్తికులను ద్వేషించు వారిని సమ్మోహపరచు సదుద్దేశంతో కలియుగారంభమునందు భగవానుడు గయా ప్రాంతమున అంజనాసుతుడైన బుద్ధునిగా అవతరించును. కీకటేషు అంటే ఇప్పుడు బీహార్లోని గయా ప్రాంతంలో అవతరించిన అంజనాపుత్రుడైన బుద్ధుడిని కనుమరుగు చేయడానికి ఎక్కడో నేపాలులో మాయాదేవి పుత్రుడైన గౌతమ బుద్ధుడికి గయా ప్రాంతంలో జ్ఞానోదయం అయినట్లుగా కల్పించారు మన చరిత్రలో. కానీ జ్ఞానోదయం అయిన గయా బుద్ధుడికి మరియు బౌద్ధ మతాన్ని స్థాపించిన గౌతమ బుద్ధుడికి సంబంధం లేదు. హిందువులను ఆకర్షించడానికి చేసిన ప్రయోగమే గౌతమ బుద్ధుడికి గయా ప్రాంతంలో జ్ఞానోదయం అయిందని వక్రీకరించుట. జయ శ్రీరామ, జయ శ్రీకృష్ణ. సనాతన ధర్మపీఠం శేషునూకల పేరుతో ఫేస్బుక్లో చూసి అందించబడుతోంది. భారత్ మాతాకి జై.